హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కవిత. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. Welcome to Kavi's kitchen. ఈరోజు మనం వీడియోలో బోడ కాకరకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ బోడ కాకరకాయలు మనకి వర్షాకాలంలో శ్రావణ మాసం టైంలో లభిస్తాయి. దీనికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఆ కాకరకాయ అని మన తెలుగు రాష్ట్రాల్లో అయితే బోడ కాకరకాయ అని అంటారు. ఈ బోడ కాకరకాయలో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. అలాగే మనకి ఏ సీజన్లో లభించే కూరగాయలు, పండ్లు అయినా ఆ సీజన్లో తిన్నట్లయితే మనకి ఆ సీజన్లో వచ్చే వ్యాధులు రాకుండా ఉంటాయి. సో మీరు ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. దీనికోసం మొదటగా బోడ కాకరకాయలను శుభ్రంగా నీటితో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొద్దిగా చింతపండు తీసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువగా తీసుకోవద్దు, పుల్లగా అవుతుంది. కొంచెం అయితే సరిపోతుంది. దీన్ని కూడా కడిగి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ బోడ కాకరకాయలు కొద్దిగా వాటర్ తీసుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టాలి. ఈ విధంగా పది నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కర్రీ చేయడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడైనాక దానిలో ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడైనాక అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి కొద్దిగా ఫ్రై అయినాక ఇందులో నాలుగు పచ్చిమిర్చి మరియు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయినాక దీనిలో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయను వేసుకోవాలి. ఈ బోడ కాకరకాయను ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. రెండు నిమిషాలు అయినాక ఇప్పుడు మనం మూత తీసుకొని దానిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకొని ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతి పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా మసాలా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక నిమిషం అయినాక మూత తీసేసుకొని చివరగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ మరియు సింపుల్ హెల్దీ అయిన బోడ కాకరకాయ కూర రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.